శ్రీ తాళ్ళపాక అన్నమాచార్య గారు శ్రీ వెంకటేశ్వర స్వామిని స్తుతిస్తూ రచించిన వేలాది కీర్తనల్లో ఇంకొక కీర్తన కొండలలో నెలకొన్న. వెంకటాద్రి సమం స్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమో దేవో న భూతో న భవిష్యతి. కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలంత వరములు గుప్పెడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలంత వరములు గుప్పెడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు. కుమ్మరదాసుడైన కురువరతి నంబి ఇమ్మన్న వరములెల్ల ఇచ్చినవాడు, కుమ్మరదాసుడైన కురువరతి నంబి ఇమ్మన్న వరములెల్ల ఇచ్చినవాడు, దొమ్ములు చేసిన ఎట్టి దొమ్ములు చేసిన ఎట్టి తొండమాన్ చక్కురవర్తి, దొమ్ములు చేసిన ఎట్టి తొండమాన్ చక్కురవర్తి, రమ్మన్న చోటికి వచ్చి నమ్మినవాడు, దొమ్ములు చేసిన ఎట్టి తొండమాన్ చక్కురవర్తి, రమ్మన్న చోటికి వచ్చి నమ్మినవాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలంత వరములు గూపెడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలంత వరములు గూపెడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు. అచ్చపు వేడుక తోడ అనంతాలు వారికి ముచ్చిలి వెట్టికి మన్ను మోచినవాడు. అచ్చపు వేడుక తోడ అనంతాలు వారికి ముచ్చిలి వెట్టికి మన్ను మోచినవాడు. మాచిక దొలక తిరుమల నంబి తోడుతా, మాచిక దొలక తిరుమల నంబి తోడుతా, నిచ్చ నిచ్చ మాటలాడి నోచినవాడు. మాచిక దొలక తిరుమల నంబి తోడుతా, నిచ్చ నిచ్చ మాటలాడి నోచినవాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలంత వరములు గూపెడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలంత వరములు గూపెడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు. కంచిలోన నుండ తిరుకచ్చి నంబి మీద కరుణించి తన ఎడకు రప్పించినవాడు. కంచిలోన నుండ తిరుకచ్చి నంబి మీద కరుణించి తన ఎడకు రప్పించినవాడు. ఎంచనెక్కుడైన వెంకటేశుడు మనలకు, ఎంచనెక్కుడైన వెంకటేశుడు మనలకు మంచివాడై కరుణ పాలించినవాడు. ఎంచనెక్కుడైన వెంకటేశుడు మనలకు మంచివాడై కరుణ పాలించినవాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలంత వరములు గూపెడువాడు, వాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడు వాడు, కొండలంత వరములు గూపెడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడు వాడు. So it's very, very slow and smooth singing. It's very, very difficult, and it's very, very difficult for non-professional singers. For example, I am a doctor, I am not a professional singer, but, uh, as I realize the fact that uh, learning this type of difficult Sanskrit hymns is very, very good for our, uh, improvement of our brain capacity. I am learning and I am singing. So you also try. It's very, very good. Dopamine is a hormone of happiness, so it gets released and it gives lot of happiness. And, uh, dopamine is also a hormone of focus, concentration and long-term memory. So it's very, very useful for, uh, students to improve their concentration on studies also. Thank you. And, uh, one more, and, uh, as I have already told, it is a special exercise for our brain. Learning new and good things every day is a special, and it is the only extra exercise in addition to physical exercise. Learning new and good things is, is a special exercise for our brain neurons, because our neurons are like children. So as we teach them every day, the, those neurons learn just like the kids, and our brain capacity keep on increasing. మన మేధస్సు పెరుగుతూనే ఉంటుంది. When our, our intelligence and our capacity of brain increases, we can easily sort out our the problems of our life and lead happy, healthy life. Thank you.